పొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమంలో హృదయపూర్వకంగా నమస్కరిస్తూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారు స్థానిక ఎమ్మెల్యే వరదరాజరెడ్డి గారి ఆశీస్సులతో వారి కుమారుడు కొండారెడ్డి గారి యొక్క అభయస్తంతో ఎగ్జిబిషన్ నిర్వహించిన నిర్వాహకులు సుమారుగా ఎనభై ఎనిమిది తొంభై లక్షలు ఎగరగొట్టడానికి సిద్ధమై ఉన్నారు అది మీదనమే ప్రజలారా ప్రజలకు సంబంధించినటువంటి ధనమే అది మున్సిపల్ మున్సిపల్ ఖజానాకు చేరాలి ఆ డబ్బుతోనే రోడ్డో కాలువ మంచి పనులు అభివృద్ధి పనులు మనం చేసుకుంటాం అయితే ఆ డబ్బు మీకు చెందవలసిన మీ అభివృద్ధి కొరకు వినియోగించవలసిన డబ్బును తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ స్వార్థానికి ఎగరగొట్టే ప్రయత్నం చేస్తే అది కూడా మీ దగ్గర నుంచి ముప్పై ఐదు రూపాయలు టికెట్ తీసుకోవాల్సి ఉంటే వంద రూపాయలు టికెట్ తీసుకున్నారు మున్సిపల్ చైర్మన్ భీమనిపల్లి లక్ష్మీదేవి గారు ఖరారు చేసినది ముప్పై ఐదు రూపాయల టికెట్ పెద్దలకు పిల్లలకైతే ఇరవై ఐదే అది కూడా అన్యాయంగా అక్రమంగా వరదరాజుడి ఆశీస్సులతో కొండారెడ్డి ఆశీస్సులతో వంద రూపాయలు రాబట్టారు దానివల్ల ఇప్పుడు సమాధానం చెప్పలే చెప్పరు కూడా సరే మీ దగ్గర రాబట్టినారు కదా కనీసం మున్సిపాలిటీ కట్టాల్సిన డబ్బైనా కట్టాలంటే అది కూడా కట్టకుండా తొంభై లక్షలు ఎదరగొట్టే ప్రయత్నం చేసినారు ఈ నేపథ్యంలో ప్రజాధనాన్ని కాపాడాలన్న ఏకైక లక్ష్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మా కౌన్సిలర్లు కానీ చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ ఇద్దరు కానీ నేను కానీ మా పార్టీ పెద్దలు కానీ అందరం కలిసి రిలే నిరాహార దీక్ష నిర్వహించినాం పొద్దుటూరు పురపాలక సంఘ ఆఫీస్ ఎదుట నిల దీక్ష చేసినాం దాదాపుగా ఈరోజు పదహైదు రోజులు అవుతా ఉంది పదహైదు పదమూడు పద్నాలుగు రోజులు ఉందంట మేము దీక్ష చేయబట్టి ఉదయం పది గంటలకు రావడం సాయంకాలం ఐదు గంటల వరకు ఏవి ఆహారం తీసుకోకుండా ఇక్కడ కూర్చోవడం అందరూ ఇందులో మహిళలు కూడా చెల్లెమ్మలు కూడా రోజు పాల్గొంటారెడ్డారు పాపం ఒకవైపు కోర్టులో కూడా వేసినాం డబ్బు కట్టాలా కమిషన్ గారు రూల్స్ను వైలేట్ చేసినారు అంటే అంత డబ్బు కట్టిన తర్వాతనే వర్క్ ఆర్డర్ ఇవ్వాలా ఎగ్జిబిషన్ అక్కడ సామాన్లు దించుకోవాలా అని కానీ డబ్బు కడగదలకే కొండారెడ్డి కోసం వరద కోసం ఆయన వర్క్ ఆర్డర్ ఇచ్చినాడు ఎగ్జిబిషన్ నిర్వహించినారు అందుకే ఆయన మీద కూడా రూల్స్ వైలేట్ చేసినాడు కాబట్టి ఆయన మీద చర్యలు తీసుకోవాలా డబ్బు అంతా రాబట్టాలని చెప్పి మేము కోర్టు విన్నాం కోర్టులో పూర్తిగా గౌరవ హైకోర్టు వారు మాకు అనుకూలంగా ప్రజలకు అనుకూలంగా న్యాయానికి అనుకూలంగా అనేక మార్లు చెప్పడం వలన కమిషన్కు విధులైన పరిస్థితి ఆసన్నమైంది డిఎంఏ గారు కూడా నోటీసులు జారీ చేయడం చేత కమిషన్ మీద పూర్తిస్థాయిలో ఒత్తిడి బిల్ అయింది అటువైపు కమిషన్కు ఒకవైపు ప్రభుత్వ ఉన్నతాధికారులు కోర్టు నుంచి ఒత్తిడింది మరొక వైపు మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా మేము ఇంతమంది కౌన్సిలర్లు ఇంతమంది చైర్మన్లు ఇంతమంది పార్టీ కార్యకర్తలము నేను అందరం కలిసి పదమూడు పద్దెనిమిది రోజులుగా ఉదయం సాయంకాలం వరకు రిలే దీక్షలు చేయడం వలన ఆయనకు ప్రజాక్షేత్రంలోనూ ఒత్తిడి స్టార్ట్ అయింది ప్రభుత్వ అధికారులతోనూ ఒత్తిడి స్టార్ట్ అయింది న్యాయస్థానంలోనూ ఒత్తిడి స్టార్ట్ అయ్యే తలకి మేము విధిలేని పరిస్థితుల్లో డబ్బు కట్టించడానికి శ్రీకారం తిట్టినారు ఆయన బలవంతం చేసి వాళ్ళు ఇబ్బందులు కాళ్ళ వేలాపడి పడి ఎన్నింటి ఇబ్బందులు పడి రకరకాలుగా తిప్పలు పడితే లాస్టుకు యాభై నాలుగు లక్షలు కట్టినారు ప్రజలారా ఎనభై ఎనిమిది లక్షలు కట్టాల్సిన వాళ్ళు యాభై నాలుగు లక్షలు కట్టినారు ఈ యాభై నాలుగు లక్షలు వాళ్ళు కట్టడానికి ప్రధానమైన కారణం కోర్టు ప్రధానమైన కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాట పటిమ ఈ రెండు కారణాల చేతనే వాళ్ళు యాభై నాలుగు లక్షలు కట్టినారు ఇంకా కట్టాల్సిన ముప్పై నాలుగు లక్షలు ఏంటంటే కదా జిఎస్టీ ఒక కోటి తొంభై ఒక్క లక్ష మున్సిపాలిటీకి ఆ ఒక కోటి తొంభై ఒక్క లక్ష మీద పద్దెనిమిది పర్సెంట్ జీఎస్టీ ముప్పై నాలుగు లక్షలు జీఎస్టీ కార్యాలయానికి వత్తుంది ఆ నుంచి స్టేట్ గవర్నమెంట్ కింద స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ కింద వస్తుంది ఇప్పుడు ఆ ముప్పై నాలుగు లక్షలు నాకు కట్టలే నిన్నటికైతే యాభై నాలుగు లక్షలు కట్టారు వాళ్ళ ఉద్దేశం ముప్పై నాలుగు లక్షల రూపాయలు కూడా ఎగరగొట్టాలనే ఉద్దేశం ఉందని ఫస్ట్ చెప్పినా అయితే కోర్టులో మటుకు అది తప్పించుకునే దానికి వల్లనే కాదు రాగిరా యాభై నుంచి హైకోర్టు రాబడుతుంది మేము కోర్టులో కరెక్ట్గా మేము న్యాయస్థానంలో పోరాటం చేస్తాం కాబట్టి ఇబ్బంది లేదు ఇంకొకటి కూడా ఇందులో మనం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే కదా మున్సిపల్ కమిషనర్ హైకోర్టు వారికి సంజాయ్ ఇచ్చిన సంజాయసి ఇచ్చిన నేపథ్యంలో ఒక మాట చెప్పినాడు వాళ్ళు డబ్బులు ఎగరగొట్టి పోకుండా నేను ఎగ్జిబిషన్ నిర్వాహకుల యొక్క ఎగ్జిబిషన్ సామాన్లు అన్నింటినీ కూడా అన్పిసెంట్ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో ఉన్నాయి కదా ఆ ఎగ్జిబిషన్ సంబంధించిన సామాన్లన్నింటినీ నేను సీజ్ చేసినాను సీజ్ చేసేసినాను మా ఉద్యోగస్తులు అక్కడ కాయలు పెట్టి డ్యూటీలు వేసినాను మాకు రావాల్సిన డబ్బు వచ్చిన తర్వాతనే అక్కడ నుంచి సామాన్లు వాళ్ళు లిఫ్ట్ తీసుకుపోయేటట్టు ఏర్పాటు చేసినా కాబట్టి భయపడవలసిన అవసరం లేదని గౌరవ హైకోర్టు వారికి ఆయన తెలియజేసినాడు ఇప్పుడు నేనేం చెప్తానంటే కదా ఇంకా ముప్పై నాలుగు లక్షలు రావ రావాలా ఆ ముప్పై నాలుగు లక్షల రూపాయలు ఎగరగొట్టేదానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అది ఒప్పుకునేదానికి కుదరదు మున్సిపల్ కమిషనర్ గారికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం న్యాయస్థానంలో నీకు అచ్చింతలు పడేది కాదు సస్పెన్షన్ అయ్యే పరిస్థితులు కూడా వస్తాయి అందులో న్యాయస్థానానికి నువ్వు ఒప్పుకున్నావు సీజ్ చేసినానని ఇప్పుడు నేను నీకు చెప్తా ఉన్నా న్యాయస్థానానికి నువ్వు ఇచ్చిన మాట ప్రకారము నువ్వు అక్కడ ఉండబడిన సామానులను సీజ్ చేసినావు కాబట్టి ముప్పై నాలుగు లక్షల రూపాయలు జీఎస్టీ డబ్బు వచ్చేంత వరకు ఒక్క సామాను బయటకు పోయినా కూడా మేము కూడా డే లన్లతో పరిశీలిస్తూనే ఉంటాం ఇక్కడ నువ్వేదైనా పొరపాటు చేస్తే న్యాయస్థానానికి దాన్ని తెలియజేస్తాము ఇది ఒకటి రెండవది ఇరవై ఆరో తారీఖున వాయిదా ఉంది దీనికి సంబంధించిన హైకోర్టులో ఉంది ఆయన ఏం చెప్పిన మున్సిపల్ కమిషనర్ లాయర్ అంటే కన నాలుగు రోజుల కింద జరిగిన వాయిదాలో నాకు రెండు వారాలు గడువు ఇస్తే కదా ఈ రెండు వారాల గడువులో వాళ్ళతో డబ్బంతా కట్టించి నేను నీకు కౌంటర్ ఫైల్ చేస్తాను కోర్టు వారికి నివేదిక ఇస్తానని చెప్పినాడు హైకోర్టు వారు గౌరవ హైకోర్టు వారు పద్నాలుగు రోజులు గడువు ఇచ్చినారు ఇరవై ఆరో తారీఖు వాయిదా అంటే మున్సిపల్ కమిషనర్ గారు ఇరవై ఐదో తారీఖు లోపల ప్రతి రాజీనామా పేసను కట్టించి కౌంటర్ ఫైల్ చేయాలి నేను కమిషనర్ గారికి మళ్ళా కూడా చెప్తా ఉన్నా ఇరవై ఐదో తారీఖు లోపల నువ్వు ముప్పై నాలుగు లక్షలు జిఎస్టీ కూడా రాబట్టి ఇరవై ఆరో తారీఖున హైకోర్టులో నివేదిక ఇస్తే నీకు మంచిది మాకు మంచిది అందరికీ మంచిది నువ్వు ఇరవై ఆరు తారీఖున ఇవ్వకుండా ఉంటే ఇరవై ఆరు తారీఖున న్యాయస్థానం అందరూ నువ్వు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి వస్తుంది ఇక్కడ సీజ్ చేసిన సామాన్లు ఏ ఒక్కటి బయటికి పోయినా కూడా మేము డేగల్లాగా కాయలు ఉంటాం కాబట్టి హైకోర్టుకు తెలియజేస్తాము ఈ రెండు విషయాలను తెలియజేస్తూ నిర్వాహకులు కూడా ఒక మాట చెప్తాను బ్రహ్మదేవుడు వచ్చినా కూడా మీరు ముప్పై నాలుగు లక్షలు ఎక్కడ కొట్టేదానికి కుదరదు మీరు కట్టాల్సిందే మీరు బుద్ధి తెచ్చుకొని ఇప్పటికైనా వరదరాజురెడ్డి గారు వరదరాజరెడ్డి కుమారులు వాళ్ళు ఇప్పటికైనా జ్ఞానం తెచ్చుకొని ఆ ముప్పై నాలుగు లక్షల రూపాయలు నిజాయితీగా కట్టే ప్రయత్నం చేస్తే అంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించినప్పుడు ఎవరైనా మా వాళ్ళు కొద్దో గొప్ప జిఎస్టీ ఎరగొట్టింటే ఆ డబ్బును మా వాళ్ళతో నేను కట్టించడము వాళ్ళు కొద్దిగట్టి కొద్ది గట్ట లేకపోతే నేను భాగం వేసుకోవాలని కట్టే క్రమం చేస్తానని చెప్పినా కాబట్టి మీకు నాకు ఇరువురికి సంస్కారం ఏంటంటే మీరు ముప్పై నాలుగు లక్షలు కట్టండి కట్టకపోతే మాత్రం కోర్టులో తప్పించుకోలేరు ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ముప్పై నాలుగు లక్షల రూపాయలు కోర్టు ద్వారా వస్తాదనే విశ్వాసము కమిషన్ రాబడతాడనే విశ్వాసము పూర్తిగా నమ్ముతూ ఇక ఈ దీక్షా శిబిరాన్ని కంటిన్యూ చేయడం వలన పోలీసులకు కానీ మరొకరికి కానీ డిస్టర్బెన్స్ ఉండకూడదని ఉద్దేశంతో రోజు నీకు దీక్షా శిబిరాన్ని మేము ఉపశీనం కలిగిస్తాం టెంపరవరీగా ముప్పై నాలుగు లక్షల రూపాయలు కూడా మళ్ళీ కట్టకుండా హైకోర్టు రాబ హైకోర్టులో వాళ్ళు సరైనటువంటి సమాధానం ఇవ్వకుండా తప్పించుకునే ప్రయత్నం చేస్తే మళ్ళీ హైకోర్టులో అక్కడ వాదన స్టార్ట్ అవుతుంది ఇదే శిబిరంలోనే మళ్ళీ రిలే నిరాహార దీక్షలు ప్రారంభమవుతాయి కాబట్టి ప్రతి రూపాయి మీరు కట్టేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుంది ప్రతి రూపాయి మీరు రాబట్టడం కోసం కమిషనర్ గారు ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ పదమూడు పద్నాలుగు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చేసిన రిలే నిరాహార పోరాట పటిమ అభినందనీయము అపూర్వము ముఖ్యంగా మహిళా కౌన్సిలర్లను మహిళా మనులను కార్యకర్తలను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తానా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా మన ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా అనేక రకాల కష్టాలు వస్తాయని తెలిసినప్పటికీ కూడా ప్రజాధనాన్ని కాపాడడానికి ప్రజాస్వామ్యాన్ని గెలిపించడానికి మీరు రూపిస్తున్న పోరాట పటిమ అభినందనీయం అపూర్వం మనస్ఫూర్తిగా మీ నాయకునిగా రాజమౌళి శివప్రసాద్ రెడ్డిని మీ సోదరుడు మిమ్మల్ని అభినందిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టిన ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటాల వైపు ప్రయాణం కావాల్సిందని తెలియజేస్తూ సెలవు పదిహేను కావాలి రెండేళ్ల క్రితము ఎగ్జిబిషన్ మేము చూస్తాం కాదు వాడికి సంబంధించి చెప్పండి మున్సిపాలిటీకి రావాల అమౌంట్ కట్టాలి కదా ఫ్రీ ఇస్తే మాకేమి అని అడిగినారన్న దాని గురించి మీ వివరం అంటే జిఎస్టీ ఖచ్చితంగా మేము కట్టాము అంటే మేము ఫ్రీ పెట్టాం కదా ఎగ్జిబిషన్ ఎంట్రెన్స్ అని అనిపి ఆయన వ్యాఖ్యలు చేసినా దాని ఆ పిల్లోని గురించి మా వంశి మాట్లాడు మా కాయ మారతాడు అయితే మీరు అడిగినారు కాబట్టి ఒక మాట చెప్తానా ఒక మాటే ఎప్పుడైనా ఎవరైనా నాయకుడు కావాలంటే పోరాటాలు చేయాల ప్రజా సమస్యలపైన పోరాటం చేస్తే నాయకుడు వేతావు బు బురదలితే శిఖండి వేతావు ఇప్పుడు ఆ పిల్లోడు నాయ పోరాటాలు చేస్తున్నాడా బురద తలుగుతున్నాడా మూడు సంవత్సరాలుగా ఆ పిల్లోడు చేస్తాడు ఏదేంది ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి ఒక్క పోరాటం కూడా చేయలే ఈరోజు మేము మెడికల్ కాలేజీలు అంటే పోరాటం కరెంటు బిల్లులు అంటే పోరాటం ఇసుక అంటే పోరాటం ఫీజు రిమర్జమెంట్ అంటే పోరాటం రైతులకంటే పోరాటం సంక్షేమ పథకాలంటే పోరాటం నకిలీ మద్యం అంటే పోరాటం పదహారు పదిహేడు నెలల కాలంలో మేము చేసిన పోరాటాలు ఒకటా రెండా మూడా అఫిలోడు ఒక్కడన్నా మూడేళ్ళ మూడేళ్ళ సంవత్సరాల కాలంలో ఒక పోరాటం చేసినాడా చేయలే ఆ ఫిలోడ్ చేసింది ఏంది మటక గుట్టక క్రికెట్టు జూదము మంగతయి వ్యభిచారము ఇసుక భూములు ఇవన్నీ లేని విష ప్రచారం నా పైన చేసి అంటే బురద చల్లడం ఆ పిల్లోడికి చేతనైంది ఏంటంటే కనుక బురద చల్లే ప్రయత్నం మాత్రం చేస్తాడు పోరాటాలు చేసేది చేత కాదు పోరాటం చేస్తే యోధుడు అంటారు బురద చల్లితే శిఖండి అంటారు ఆ పిల్లోడు నా దృష్టిలో శిఖండి పాత్రను పోషిస్తున్నాడు వరదరాజ్ రెడ్డికి తెలుగుదేశం పార్టీకి మేలు చేసేదానికోసం అది కూడా ముందుకు వచ్చి పోరాటం చేయలేడు అది నిజంగా పోరాటం చేయాలంటే ఎవరికి మీద చేయాలా జూదాల మీద ఇంకోటి ఇంకోటి అంటే వరదాడు మీద చేయాలా వరదరాజు మీద పోరాటం చేసే శక్తి లేదు చేయడు ఏం చేస్తున్నాడు చికెన్ పాత్ర భోజిస్తున్నాడు ఫైనల్గా ఆ పిల్లోని నేను చెప్పేది ఏంటంటే కన ఆ పిల్లోని స్టేట్మెంట్లకు నేను సమాధానం ఇచ్చే పరిస్థితుల్లో కూడా లేను మా కాజా ఇస్తాడు కాబట్టి వంశీ ఇస్తాడు నేను ఆ పిల్లోని చెప్పేది ఏంటంటే కన ఇప్పటి నుంచైనా నువ్వు పోరాటాలు చేయి యోధుని వేతావు బురదాకు చికెన్ వేతావు ఎగ్జిబిషన్ బట్టయి చెల్లించడంలో కూడా కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉంది నేను కూడా పోయి నేను కూడా విజయవాళ్ళు అధికారులు కూడా ఫిర్యాదు చేశాను దీంట్లో భాగం నాకు కూడా మా ప్రతిఫలం కూడా ఉందని కాంగ్రెస్ పార్టీ ఇచ్చారు అనుకో అనుకో తప్పే ఉంది ఎవరు వాడు అనుకోవచ్చు నేను యోధుణ్ణి నేను వీరుణ్ణి సూర్యుడిని అనుకోవడంలో తప్పే ఉంది అతనికి అతను అనుకోవడంలో ఏ నువ్వు యోధుని కాదు నువ్వు వీరుని కాదు నీకు జంపు విశాలు లేవు ఇంకోటి లేవు అని అన్నా నేను స్వామి ఎవని వాడు దబ్బతరచుకోవచ్చు సైల్మాన్ అనుకుంటాడు వచ్చు అనుకో నాకు వచ్చిన ఇబ్బంది ఏముంది ఉంది ఎవడని అనుకోవచ్చు అది చేసినావా చేయలేదు అనేది ఎవరు అనుకోవాలా ప్రజలు అనుకోవాలా స్కూల్ మీద పాయింట్ కోట్లు ఇంకా మున్సిపాలిటీ బాయ్యన్నారు అది కూడా నేను రమణ మర్చిదాన్ని పిల్లలు వేసినా ఎట్లా బాగా తెలుసుకోలేదు రాజకీయాల్లో ఉండేవాడు ఎవడైనా కానీ కొద్దిగా అబ్జర్వేషన్ బాగుండాలా క్లీన్ అబ్జర్వేషన్ ఉండాలి విషయం ఏం జరుగుతుందని తెలుసుకునేవాడే రాజకీయ నాయకుడు తెలుసుకోకుండా కాలు ఎత్తుకొని ఇంట్లో అనుకుంటే రాజకీయ నాయకుడు ఎత్త తడబ్బా ఒక మటన్ బిర్యానీ తిని రెండు మటన్ బిర్యానీ తిని కాళ్ళు ఎత్తుకొని కొనుక్కుంటే కాలేడు ఎప్పుడు కూడా మా మన ఎగ్గినాడు కాలు ఎత్తుకొని కొనుక్కునేవాడిని అట్లా కాలేడు పిల్లి వేసినాం రమణ మహర్షి దాని మీద పెళ్ళి వేసినాం దానికి ఏమి ఇబ్బంది లేదు నాకు నా వరకు ఉండేటి ఏంటైనా నా దృష్టికి వస్తే నేను ప్రజా సమస్యలు పోరాటమే చేస్తాను